శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. మోడీజీ యోగీజీల రక్షణ కోసం, దేశ సంరక్షణ కోసం సిద్ధమంత్ర సాధకులను శ్రీ నిఖిల గురుదేవులు సరిగ్గా నెల క్రితమే హెచ్చరించి మన చేత అలంపురం శక్తిపీఠంలో సాధన చేయించిన విషయం తెలిసిందే. సాధనా ఫలంగా మోడీ గారి ప్రాణాలకు హాని ఉన్న రోజున ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారంతో పెద్ద ప్రమాదం తప్పింది. చేతకాని పాకిస్తాన్ పందులు సామాన్య హిందువులపై మతం కనుక్కొని మరీ హత్యాకాండ చేశారు. కాంగ్రెస్ నాయకుడు మల్లికార్జున్ ఖర్గే మోడీ తప్పించేసుకున్నాడు అని తెగ బాధపడుతూ నిన్న ప్రెస్ స్టేట్మెంట్లు ఇవ్వటం అందరూ చూసే ఉంటారు. అసలైన దేశద్రోహులు పాకిస్తాన్ వారు కాదు, దేశంలోనే ఉంటూ దేశ వినాశనాన్ని కోరుకుంటూ హిందువుల నిర్మూలనానికి పాటుపడే కాంగ్రెస్ కమ్యూన్ నికృష్టులు, సెక్యులర్ బాడకావులు. ఉగ్రవాద విషసర్పాల భరతం పట్టి తర్వాత ఈ చెదపురుగుల సంగతి కూడా తేలుద్దాం. పాకిస్తాన్కి పిండం పెట్టే హోమాలు దక్షిణ వామాచారాల్లో సిద్ధమంత్రం తరపున రహస్యంగా చేస్తున్నాం. సాధనా క్యాంప్స్, టెలిగ్రామ్స్ గ్రూప్స్లో కొన్ని ఫొటోస్ షేర్ చేయడం కూడా జరిగింది. షేర్ చేయనివి చాలా జరుగుతున్నాయి. ఎందుకు షేర్ చేయడం లేదంటే మనది తాటాకు చప్పులు చేసే బ్యాచ్ కాదు. రిజల్ట్ ఓరియంటెడ్గా చప్పుడు లేకుండా కొడితే దిమ్మ తిరిగేలా ఉంటుందని హైందవంపై విషం చిమ్మేవారి కుక్క చావు ఉదంతాలే నిదర్శనాలు. పాకిస్తాన్ మతోన్మాదులకి నా వంతుగా నేను కాశీగాయలో కూడా పిండాలు పెట్టి కామ్గా వచ్చాను. వచ్చి రాగానే మంచి శుభవార్త నిన్ననే నిఖిల గురుదేవుల ద్వారా అందింది. కేవలం నన్ను మాత్రమే చేయమన్న సాధనని నేను పూర్తి చేశాను నిన్న రాత్రి. మన సాధకులు కూడా ఎదురు చూస్తున్నారు స్వామి వారి వంతుగా అంటే మన సిద్ధమంత్ర సాధకులకు కూడా ఈ యుద్ధ వాతావరణం అయ్యే వరకు చేయడానికి అత్యంత శక్తివంతమైన మంత్రాన్ని మన దేశం కోసం, మన జవానుల రక్షణ కోసం శత్రుమూకల భరతాన్ని బట్టే మంత్రాన్ని చేయడానికి అనుమతినిచ్చారు. ఇది రాత్రి లేదా సూర్యోదయం వేళల్లో ప్రతి సిద్ధమంత్ర సాధకుడు శుచిగా స్నానం చేసి గురుదేవుల ఫోటో ముందు పెట్టుకొని మీ స్వంత మాటల్లో మన దేశ రక్షణ గురించి, మన కోసం ప్రాణాలొడ్డి పోరాడుతున్న మన ఆర్మీ జవానుల సంరక్షణ కోసం, భారత దిగ్విజయం కోసం, పాకిస్తాన్ మతోన్మాద ఉగ్రవాదుల వినాశనానికి సంకల్పం చెప్పుకొని కనీసం ఒక 30 నిమిషాల పాటు ఎర్రని వస్త్రాలు ధరించి పశ్చిమ వాయువ్య దిశ చూసేలా కూర్చుని, అంటే సరిగ్గా పాకిస్తాన్ ఉండే వైపు చూసేలా దిశ ఉండాలి, నార్త్ వెస్ట్ కార్నర్. మాకు ఈ విదిక్కులు తెలియవు స్వామి అంటే పశ్చిమ వైపు తిరిగి చేయండి. శరీరం సహకరించిన వారు, కుర్చీలో కూర్చునైనా కనీసం 10 నిమిషాలు చేస్తే చాలు. ఇలా దేశ భద్రత పరంగా సాధారణ పరిస్థితులు వచ్చే వరకు, నిఖిల గురుదేవుల తదుపరి ఆదేశం వచ్చే వరకు నిత్యం ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. ఆహార నియమాలు, ఇతర నియమాలు ఏమీ లేవు. శుచిగా భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో నిఖిల గురుదేవుల పాద పద్మములపై అచంచలమైన విశ్వాసంతో చేయండి. మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచుకొని నాతో పాటు 3 సార్లు ఉచ్చరించండి. క్లీం హ్రీం హూం ఐం వజ్రవైరోచనీయే హుం హుం ఫట్. క్లీం హ్రీం హూం ఐం వజ్రవైరోచనీయే హూం హుం ఫట్. క్లీం హ్రీం హూం ఐం వజ్రవైరోచనీయే హుం హుం ఫట్. మన హోమస్థలంలో చిన్నమస్తా జయంతి రోజున ఈ మంత్రంతో తీవ్ర హోమం కూడా జరుగుతుంది. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.